అవిశ్వాసంపై చర్చ సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే Revanth Reddy ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ప్రభుత్వానికి ఒక్క క్షణం కూడా అధికారంలో కొనసాగే అర్హత లేదన్నారు. యూరియా, పత్తి విత్తనాల ధరలు విపరీతంగా పెంచి ప్రభుత్వం అవినీతికి పాల్పడుతోందని ఆయన విమర్శించారు. ప్రధానమైన వ్యవసాయ శాఖకు మంత్రే లేకపోతే రైతుల సమస్యలు ఎలా పరిష్కరిస్తారని ప్రశ్నించారు. రచ్చబండలో రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి ఉన్నవి తొలగిస్తున్నారని Revanth Reddy ఆరోపించారు.
రెండు బ్యాచ్లు నడుపుతున్నాయి అధ్యక్ష ప్రభుత్వాన్ని. ఒకటి రన్ బ్యాచ్, రెండోది గన్ బ్యాచ్ అధ్యక్ష. రన్ బ్యాచ్ ఒక దిక్కు, గన్ బ్యాచ్ ఒక దిక్కు ఉండి వీళ్ళ మధ్యలో పోరాటంలో మధ్యలో చిరుమూట చిల్లర బందరైపోయి ఈ రోజు రాష్ట్ర ప్రజలకు ఏం సహాయం అందించలేని పరిస్థితిలో ఉన్నది అధ్యక్ష.
ఇస్తాను. After his speech I'll give you an opportunity. Please sit down. Yes.
రన్ అంటే ఎవరో కాదు అధ్యక్ష, ఒక దిక్కు కిరణ్ బ్యాచ్, రెండో దిక్కు జగన్ బ్యాచ్ అధ్యక్ష. రాజీవ్ యువ కిరణాలు మా మా కిరణ్ సార్ కు ఎవరు సలహా ఇచ్చారో గాని ఆయన పేరు అందులో వచ్చింది, ఇది బ్రహ్మాండంగా ఉందని చెప్పినట్టు ఉంది అధ్యక్ష.
మీరు నాకేం చెప్పవసరం లేదు, కూర్చోండి. డౌన్.
అధ్యక్ష, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి రాష్ట్రంలో ఉన్న మొత్తం ఉద్యోగాలే పదిహేను లక్షలు అధ్యక్ష. అందులో తొంభై వేలు తగ్గినాయి. ఈ రోజు పద్నాలుగు లక్షల పదివేల ఉద్యోగాలు ఉంటే ఈ ముఖ్యమంత్రి గారు ఇంకా పదిహేను లక్షల ఉద్యోగాలు ఇస్తున్నా అని అంటున్నారు అధ్యక్ష. మీరు ఎక్కడైనా కానీ కార్యాచరణ ఉందా మీ దగ్గర? ఎంతమంది నిరుద్యోగులు ఉందో మీ దగ్గర లెక్క ఉందా? వీళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడానికి మీరు నిధులు కేటాయించిందా? గతంలో రాజీవ్ ఉద్యోగశ్రీలో రెండు వందల ఏడు కోట్ల రూపాయలు కేటాయిస్తే నూట ఇరవై ఐదు కోట్ల అవినీతికి పాల్పడ్డ అధికారిని తీసుకొచ్చి ఇందులో మీరు నియమించిన అధ్యక్ష. ఎవరితో ఒప్పందాలు ఏం చేసుకున్నారో పిసిసి అధ్యక్షుడు అడిగింది, మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష.